హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel that is Lakshmi in Telugu. ఈరోజు ఒక మంచి రెసిపీ అయినా చూపిస్తున్నాను, పప్పు ఆకుకూర. ఇదేంటంటే మసూర్ దాల్, రెడ్ దాల్ అని కూడా పిలుస్తారు. ఇది చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. పెసరపప్పు మనకి ఎంత ఫాస్ట్గా కుక్ అవుతుందో అదే విధంగా. సో దీన్ని ఒక 10 నిమిషాలు స్టవ్ ఆన్ చేసుకుని పప్పుని ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మెంతికూరని కొంచెం మంచిగా ఆకులన్నీ తుంచేసి ఒక 5 నిమిషాలు సాల్ట్ వాటర్లో నానబెట్టాను. ఎందుకంటే దాంట్లో ఉన్న సన్నటి ఇసుక అంతా కూడా కిందకి వాటర్లో వచ్చేస్తుందన్నమాట. అందుకని ఏ ఆకుకూర అయినా సరే కొంచెం ముందుగా ఇలా వాటర్లో అనేది నానబెడతాను. తర్వాత ఇంకా దీనికి కావాల్సిన వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి తీసుకొని పక్కన రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ వేరే బాండీ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లో తాలింపు గింజలు, కొంచెం మెంతులు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం మంచిగా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. పప్పుకి ఎప్పుడు కూడా ఇలా పోపు పెట్టుకొని ఆకుకూరని సపరేట్గా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే తర్వాత టమాటో, అలాగే తగినంత ఉప్పు, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని మూత పెట్టుకొని టమాటా అంతా కూడా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఈ పక్కన నేను ఏం చేస్తున్నానంటే ఈ నానబెట్టిన ఆకును కొంచెం మంచిగా వాష్ చేసేసి దీన్ని కొంచెం రఫ్గా కట్ చేసుకుంటున్నాను. అంటే మరి ఆకు ఆకులా ఉండకుండా కొంచెం రఫ్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక చిల్లులు గిన్నెలో వేసుకొని వాటర్ అంతా కొంచెం పోయేంత వరకు ఉంచుకోండి. తర్వాత మూత తీసి చూస్తే టమాటా అంతా కూడా సాఫ్ట్గా మగ్గిపోయి కుక్ అవుతుంది. ఈ టైంలో కొంచెం కారం అనేది యాడ్ చేసుకొని ముందుగా మనం కట్ చేసుకున్న ఆకుకూరను కూడా వేసుకొని మూత పెట్టి మగ్గించాలి. ఆకుకూర చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది కదా, ఒక 2 మినిట్స్లోనే మెత్తగా అయిపోతుంది. ఎక్కువగా ఉన్న ఆకుకూర అంతా కూడా దగ్గరగా అయిపోతుంది కదా. నెక్స్ట్ పప్పు అనేది కుక్ అయిపోయిందా లేదో చూసుకోండి. మరీ సాఫ్ట్గా పిండిలాగా ఉంటే బాగోదు కాబట్టి కొంచెం అక్కడక్కడ పప్పు పలుకుల్లా అనిపిస్తే బాగుంటుంది. సో నేను ఇక్కడ గుంటగరితోనే ఇలా స్మాష్ చేసేస్తున్నాను. ఈ టైంలో కొంచెం చింతపండు అన్నది నానబెట్టుకున్నాం కదా, దాన్ని గుజ్జు కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి పప్పులో. ఈ ఆకుకూర అంతా కాస్త మగ్గిన తర్వాత ఈ పప్పు అనేది యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే చక్కగా మనకి పప్పు ఆకుకూర రెడీ అయిపోతుంది. కుక్కర్లో అన్నీ వేసి ఒకేసారి ఉడకబెట్టే కన్నా ఇలా విడివిడిగా చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆకు నల్లబడకుండా చక్కగా చూడడానికి పచ్చగా టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది.
సో కొంచెం సాల్ట్ సరిపడకపోతే కొద్దిగా వేస్తున్నాను. లాస్ట్లో ఇలా మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో నచ్చితే like and share, subscribe. Thank you for.